ఎంత సమయం పట్టింది శ్రీరామ్కి అంగీకరించడానికి అంటే మహల్ని మరియు అయోధ్యని త్యాగం చేయాల్సి ఉందని. ఇది చాలా నాటకీయమైన క్షణం. అలా జరిగిపోబోతున్నదే వారి రహస్యం బయటపడేది. సింహాసనంపై కూర్చోబోతున్నారు. ఊహించుకో అది ఎలా ఉంటుందో. మనకి ఏదైనా చిన్న విషయం దక్కబోతున్నా మన హృదయ స్పందనలు వేగంగా మారిపోతాయి. హాయ్ రామ్ హాయ్ రామ్ అంటుంటాం. కాని మనం ఎవరి పేరు తీస్తున్నామో ఆ రామ్కి మాత్రం ఏమీ తేడా కనిపించదు. ఆయన తలపాగా వేయించుకునే సమయం వచ్చింది. అప్పుడు మంత్ర వచ్చింది. కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చారు. సీత కూర్చుని ఉంది. లక్ష్మణుడు లేచిపోయాడు. నేను అలాగే వాళ్లకి కూడా చెప్పాంని వెందుకు ఇంతగా టెన్షన్ పడుతున్నావన్నమాట. బయట వాళ్ళు గందరగోళంగా ఉన్నారు, వారిని ఆపుతున్నారు. ఆయన కాస్త సిగ్నల్ ఇచ్చినా చాలు ప్రజలు తిరుగుబాటు చేస్తారు. ప్రజలకు ఆయన చాలా ఇష్టమైనవాడు. కాస్త సంకేతం ఇచ్చినా చాలు దశరథుడే చెబుతాడు, నేను నా మాటను విరుగుతున్నాను అని. కాని అలా ఏమీ జరగలేదు. దశరథుడు కూడా పిలిచాడు. రాముడు అన్నాడు, మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఏమైంది? ఏమీ కాదు, నేను వెళ్తున్నాను అని అన్నాడు. పెద్ద విషయాన్ని మనం చిన్నదిగా తీసుకోవాలి. మనల్నినో ఈ సున్నా చేసేలా ఏది ఉండకూడదు. ఎవడు కదలకుండా ఉంటాడో వాడే ఆత్మ.